హలో అండి, welcome back to another mini vlog. So Tirumala అయితే వెళ్ళాం కదండి. రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి మేమైతే ఆర్జిత సేవల టికెట్స్ బుక్ చేసుకోవడానికి కరెంట్ బుకింగ్ అని చెప్పి ఆప్షన్ ఉంటుంది కదండి, అక్కడైతే సేవ బుక్ చేసుకోవడానికి వచ్చామన్నమాట. డిప్ వేస్తే మనకి ఆ లక్కీ డిప్లో కనుక వస్తే కనుక ఈవినింగ్ 5 కల్లా మెసేజ్ వస్తుంది, నెక్స్ట్ డే మార్నింగ్ మనకి సేవ ఉందా లేదా అని చెప్పి. అక్కడ మనకి కొన్ని రకాల సేవలు అయితే అవైలబుల్గా ఉంటాయండి. వీడియోలో క్లియర్గా తీసి పెట్టాను. సో మీరు కనుక కొత్తగా పెళ్లి చేసుకుని వెళ్ళాలి అనుకుంటే 7 డేస్లోపు మీరు వెళ్తే ఎవ్రీ మార్నింగ్ 11 కల్లా first come first serve tickets అయితే ఇస్తారంటండి. ఆ ఫెసిలిటీ మా పెళ్ళప్పుడు ఆ టైంలో లేదు, మేము అప్పుడు కూడా ఆన్లైన్లోనే బుక్ చేసుకున్నాము. ఇప్పుడు కొత్తగా పెట్టారంట, అదైతే నాకు బాగా నచ్చింది. సో మీరు ఎవరైనా విజిట్ చేసి ఆ సేవ చేసుకోవాలంటే అలా ట్రై చేయొచ్చు. సో మేమైతే ఫైనల్గా వెళ్ళి 9 నుంచి 11 వరకు క్యూలో నుంచి డిప్ వేసాము. డిప్ అయితే రాలేదనుకోండి, అది వేరే విషయం. బట్ మీరు మీతో పాటు మీ ఆధార్ కార్డు ఒరిజినల్ ఇంకా ప్రింట్అవుట్ తీసుకెళ్తే సరిపోతుంది. విషయం ఎవరికన్నా తెలియకపోతే యూస్ఫుల్గా ఉంటుందని వీడియో.